idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. ఇప్పుడు రాజకీయ చర్చ మొదలైంది. KTR - లోకేష్ సీక్రెట్ భేటీ అనే అంశం పైన ఇప్పుడు ఇటు తెలంగాణలోనూ అటు ఏపీలోనూ ఒక రాజకీయ చర్చ మొదలైపోయింది. నిజంగా వీళ్ళిద్దరూ కలిసి రహస్య సమావేశం నిర్వహించారా, ఊహాగానాలేనా? కేటీఆర్తో లోకేష్ కలవాల్సిన అవసరం ఏమిటి, అలాగే ఒకవేళ లోకేషే కేటీఆర్తో కలవాల్సిన అవసరం ఏమిటి అన్న అంశంపై ఇప్పుడు రాజకీయ విశ్లేషణలో ఒక పెద్ద చర్చ నడుస్తుంది. నిజంగా కలిసి ఉండుంటే ఏ రాజకీయ ప్రయోజనాల దృష్ట్యా కలిసి ఉండాలి, లేకపోతే కనుక ప్రాజెక్టులు గురించా, లేకపోతే ఏ ఇతరత్ర అంశాల మీద కలిశారా అనేది బయటికి రానప్పటికీ కూడా చాలామంది ఒక వర్గం వాళ్ళైతే కనుక కలిస్తే తప్పేంటి, ఇద్దరు రాజకీయ నాయకులే కదా, ఒకరు ఏపీ ముఖ్యమంత్రి కొడుకుగాను ఇంకొకరు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కొడుకుగాను ఇద్దరికి ఆ అర్హత ఉంది, కలుసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. కానీ ఇక్కడ విషయం ఏమిటంటే సీక్రెట్ అంటే రహస్య భేటీ. ఏంటి రహస్య భేటీ వెనకాల ఉన్నటువంటి కుట్ర కోణం అనేది ఇప్పుడు రేవంత్ లేవనెత్తినటువంటి కామెంట్స్. సీఎంగా తన బాధ్యత కాబట్టి వీళ్ళిద్దరు రహస్య భేటీ మీద హాట్ కామెంట్స్ చేశారు రేవంత్. కానీ రాజకీయ వర్గాల్లో మాత్రం ఇదొక చర్చగా మారింది. లోకేష్ కేటీఆర్ కలవటం వల్ల ఎవరికి నష్టం, వాళ్ళిద్దరూ చర్చించుకున్న అంశాలు ఏంటి, ఒకవేళ చర్చించుకుంటే ఏ ఏ అంశాల మీద చర్చించుకున్నారు, నిజంగా అక్కడ బీజేపీతో మిత్రపక్షంగా ఉన్నటువంటి టీడీపీ కానీ జనసేన కానీ కలిస్తే ఇక్కడ బీజేపీతో మంతనాలు జరపాలి, సమావేశాలు జరిపుండొచ్చు. కానీ అది లేదు అని అనుకుంటే తన పాత టీడీపీ సభ్యుడైనటువంటి రేవంత్ లేదంటే శిష్యుడిగా పిలువబడుతున్నటువంటి రేవంత్ని ఇండైరెక్ట్గా కలిసి ఉండుండాలి. కానీ ఇక్కడ ఇంకొక చిక్కు ప్రశ్న ఏంటంటే పూర్తిగా కాంగ్రెస్ యాంటీ పార్టీ టీడీపీ కాబట్టి రేవంత్ ఒకప్పుడు టీడీపీ మనిషి అయినప్పటికీ చంద్రబాబు నాయుడుకి శిష్యుడు అయినప్పటికీ కూడా డైరుగా కలిసి మంతనాలు చేయలేని పరిస్థితి, అది జరగని పరిస్థితి. సరే, అది ఒక పక్కన పెడదాం. ఇప్పుడు కేటీఆర్ లోకేష్ కలవటానికి ఏంటి, దాని వెనుకున్నటువంటి రహస్య సమావేశానికి సంబంధించినటువంటి అంశాలు ఏంటి, ఏం చర్చించుకున్నారు, ఏం మాట్లాడుకున్నారు, ఇదే ఒక పెద్ద చర్చ. నిజానికి వాళ్ళిద్దరూ కలిసి చర్చించుకుంటేనే కొన్ని పనులు చేయగలమని అనుకుంటే కలవకుండా కూడా చెయ్యొచ్చు, కలవకుండా కూడా వాళ్ళు అనుకున్నవి నడిపించవచ్చు, నిర్ణయాలు తీసుకోవచ్చు, అంశాలపై ముందుకు వెళ్ళొచ్చు అనేది ఇంకొక పక్క వినిపిస్తున్నటువంటి వాదన. మరో పక్క ఏంటి అని అంటే కలిస్తే తప్పేంటి, ఇద్దరు సమకాలిక రాజకీయ నేతలే కాబట్టి కొన్ని అంశాల గురించి సహజంగా ఇద్దరు నాయకులు కలిస్తే రాజకీయంగానే కలవాలా, వేరే ఇతరత్ర అంశాలు ఏవి ఉండవా అనేసి ఇంకొక వర్గ వాదన. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక్కసారి బీజేపీ టీడీపీ కాంగ్రెస్ చరిత్ర కనుక చూసినట్లయితే రెండు వేల పద్నాలుగు తెలంగాణ విడిపోయిన తర్వాత టీడీపీ ఓట్ బ్యాంకింగ్ పూర్తిగా బీజేపీకి కన్వర్ట్ అయింది. దానికి కారణం అప్పుడు కేసీఆర్ వ్యవహరించినటువంటి పొలిటికల్ వ్యూహం. నిజానికి కేటీఆర్ ఒక పక్క చంద్రబాబు నాయుడును తిడుతూనే, అంటే ఆంధ్ర పాలకులను తరిమేయాలి, ఇక్కడ తెలి టీడీపీ అప్పటి కాంగ్రెస్ రాజశేఖర్ రెడ్డి పాలన నుంచి తెలంగాణ ప్రజలకు తెలంగాణకి ఒక విముక్తి రావాలని చెప్పి ఉద్యమం సాగించింది. ముందుగా అసలు తెలంగాణలో టీడీపీ అన్నా చంద్రబాబు నాయుడు అన్నా సరే పూర్తి యాంటీ అనమాట. కానీ అటువంటి యాంటీ పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా టీడీపీ ఓటు బ్యాంకింగ్ బీఆర్ఎస్కి కన్వర్ట్ అయ్యేలాగా వ్యవహరించారు కేసీఆర్ అన్నది అప్పటి వాదన. ఒక పక్కన చంద్రబాబును తిడుతూ తెలంగాణకు యాంటీ చేస్తూ వ్యూహాత్మకంగా అస్తిత్వ ఓటు బ్యాంకింగ్ని సంపాదించారు. ఇంకొక పక్క టీడీపీ ఓటు బ్యాంకింగ్ బీఆర్ఎస్కి కన్వర్ట్ అవడానికి మరొక వ్యూహం ఏంటి అని అంటే, టీడీపీలో ఉన్నటువంటి ఒక గొప్ప నాయకత్వ లక్షణం ఏంటంటే, నాయకుడిని చూసి ఓట్లేయడం ఒక పక్కనైతే, స్థానికంగా బలపడిన లీడర్లను చూసి కూడా ప్రజలు ఓటేసే పరిస్థితి. టీడీపీలో ఒక సిస్టమేటిక్ ఉంటుంది. అధికారి ఎవరైతే బాస్ ఉంటాడో, ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో జగన్ని చూసి మాత్రమే ఓట్లు వేస్తారు, కింద నాయకుల్ని చూసి ఎంతమంది వేస్తారు లేదనేది ఒక క్వశ్చన్ మార్క్. అంటే లోకల్ లీడర్షిప్ అనేది అంత స్ట్రాంగ్గా ఉండదు. ఇటుపక్క టీడీపీ కనుక చూసినట్లయితే మీరు స్టార్టింగ్ నుంచి ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి, తర్వాత చంద్రబాబు నాయుడు నాయుడు నడిపిస్తున్నప్పటి నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా మీరు దాదాపు తెలంగాణలో ఇప్పుడు బీఆర్ఎస్లో కొనసాగుతున్నటువంటి దాదాపు అందరు నాయకులు కూడా టీడీపీ బెల్ట్ నుండి వచ్చిన వాళ్ళే. అప్పుడు చంద్రబాబు నాయుడిని చూసి మాత్రమే కాకుండా లోకల్గా బలపడి స్ట్రాంగ్ లీడర్షిప్ని తయారు చేసింది. నాయకుడిని చూసి కూడా, లోకల్ కింద స్థాయి నాయకుడిని చూసి కూడా ప్రజలు ఓటేసే పరిస్థితికి టీడీపీ నాయకత్వం నడిచింది. కింద నాయకులకు కూడా అటువంటి ప్రాధాన్యత ఇస్తూ వచ్చిందనమాట. తుమ్మల నాగేశ్వరరావు గారు కానివ్వండి, ఎర్రబెల్లి దయాకర్ కానివ్వండి, తలసాని శ్రీనివాస్ యాదవ్ కానివ్వండి, ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న రేవంత్ రెడ్డితో సహా ఇలా లీడర్షిప్ ప్లాట్ఫామ్ని రెడీ చేసింది. ఒక్కొక్క ఏరియాకి, ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క నాయకుడు కింద స్థాయిలో బలపడే విధంగా ఏం చేయాలి, ఎటువంటి నాయకత్వాన్ని నడిపించాలో టీడీపీ మొదటి నుంచి కూడా ఆ సిస్టమ్ని ఫాలో అవుతూనే ఉంది. ఇప్పటికీ అదే సిస్టమ్ ఫాలో అవుతుంది. కాబట్టి కేటీఆర్తో లోకేష్ రహస్య భేటీ చేస్తే తప్పేంటి అని ఇంకొకరు, రహస్య భేటీ వల్ల కలిగే నష్టాలు లాభాలు పక్కన పెడితే కలిస్తే ప్రయోజనాలు ఉండకపోవచ్చు, అసలు ఆ కలయిక వెనకాల ఎటువంటి ఉద్దేశం ఉండదు, ఇవన్నీ కూడా బయటికి వస్తున్నటువంటి పుకార్లు ఊహాగానాలు మాత్రమే అనేసి కొన్ని పత్రికలు ఇంకొక వర్గం వాదిస్తున్నటువంటి వాదన. ఏదేమైనప్పటికీ కూడా ఆ రోజు కేసీఆర్ స్టాండ్ మాత్రం చాలా సక్సెస్ఫుల్గా అప్లై చేశారు. చంద్రబాబు నాయుడు తిడుతూ అస్తిత్వ ఓటు బ్యాంకింగ్ని సంపాదించుకుంటూ, ఇంకొక పక్క అధికారంలోకి వచ్చిన తర్వాత లోకల్గా స్ట్రాంగ్గా ఉన్నటువంటి అప్పటి టీడీపీ నాయకుల్ని, టీడీపీ ఓటు బ్యాంక్ని బీఆర్ఎస్కి కన్వర్ట్ అయ్యేలాగా చేసుకోవటంలో హండ్రెడ్ పర్సెంట్ తన పొలిటికల్ వ్యూహాన్ని ఉపయోగించి సక్సెస్ అయ్యారని చెప్పాలి. అందుకే ఇప్పటికీ చూడండి, మీరు రెండు వేల పద్దెనిమిదిలో కానివ్వండి, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కానివ్వండి, హైదరాబాదులో మీకు మ్యాక్సిమం జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి స్ట్రాంగ్ కేటగిరీ ప్లేసెస్ అన్నీ కూడా ఓట్ బ్యాంకింగ్ అంతా కూడా బీఆర్ఎస్కి వెళ్ళింది, కానీ అటు బీజేపీకో కాంగ్రెస్కో వెళ్ళాల. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా టీడీపీ అనేది యాంటీ కాంగ్రెస్ పార్టీ. సరే, అది అలా పక్కన పెట్టేస్తే కనీసం తన మిత్రపక్షం అక్కడ ఏపీలో ఒక మిత్రపక్షంగా ప్రయాణం చేసి ఒక కూటమి ప్రభుత్వంగా బీఆర్ఎస్, జనసేన, బీజేపీ కలిసే పోటీ చేసాయి కదా. మరి ఇక్కడ బీఆర్ఎస్కి కాకుండా బీజేపీకి వెళ్ళలేదన్న వాదన కూడా ఉంది ఓట్ బ్యాంకింగ్. కానీ అలా జరగకపోవడానికి కారణం ఇందాక చెప్పుకున్నాం కదా, స్ట్రాంగ్ లీడర్షిప్ అంటే స్థానిక నాయకుల మీద ఉన్నటువంటి విశ్వాసం, స్ట్రాంగ్ లీడర్స్ అలా బలపడ్డారు. తలసాని, మనం తుమ్మల నాగేశ్వరరావు, ఎర్రబెల్లి దయాకర్రావు లీడర్స్ని చూసి ఓట్ బ్యాంకింగ్ తయారైంది. అలా తయారు చేసింది లీడర్స్ని టీడీపీ. సో దానివల్ల ఏమైంది అని అంటే ఇక్కడ బీజేపీకి కన్వర్ట్ అయ్యి ఓటు వేసే పరిస్థితి లేదు. ఇటు కాంగ్రెస్కి వేద్దామంటే పూర్తి యాంటీ టీడీపీ పార్టీ, సో అటు లేదు. ఇక మిగిలి ఉందువల్ల స్ట్రాంగ్ లీడర్షిప్ ఎవరంటే అటు ఒక పక్కన కేసీఆర్, లోకల్గా స్ట్రాంగ్గా నిలబడినటువంటి నాయకులు, వీళ్ళ రెండింటినీ ఉపయోగించి ఇక్కడ ఉన్నటువంటి స్ట్రాంగ్ లీడర్స్కి అధికారం కట్టబెట్టడం, బీఆర్ఎస్ పార్టీలో స్థానం కల్పించి మంత్రుల పదవులు ఇవ్వటం, ఎమ్మెల్యేలుగా అవకాశం ఇవ్వటం, వాళ్ళు తిరిగి మళ్ళా గెలవటం, అధికారంలోకి రావడంతో ఇంకా స్థిరపడిపోవటం, పూర్తిగా T D P Telangana T D P vote banking అంతా కూడా బీఆర్ఎస్కే కన్వర్ట్ అవడం లాంటివి జరిగిపోయాయి. ఇప్పటికీ కూడా జిహెచ్ఎంసీ పరి హైదరాబాద్లో చూసుకున్నట్లయితే మనం టీడీపీ ఓట్ బ్యాంకింగ్ బీఆర్ఎస్కే ఉంటుంది తప్ప కాంగ్రెస్కో బీజేపీకో ఉండదు. ఈ లెక్కలన్నీ వేసుకున్న తర్వాత చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్తుంది ఏంటంటే కేటీఆర్ లోకేష్ రహస్య భేటీ ఎంతవరకు రాజకీయ దుమారం రేపుతోంది, ఏ ప్రయోజనాల కొరకు పా వాళ్ళిద్దరూ భేటీ అయ్యారనేది పక్కన పెడితే మొత్తానికి వాళ్ళు కలయిక వెనుక ఎటువంటి రాజకీయ కుట్రకోణాలు కానివ్వండి, లేకపోతే వేరే ఇతరత్ర ప్రయోజనాలు కానివ్వండి ఉంటాయి అని అనుకోవటం లేదనేది ఇప్పుడు కొంతమంది విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. సరే, ఏదేమైనప్పటికీ రహస్య భేటీ అంటున్నారు కాబట్టి సీక్రెట్గా జరిగిన మీటింగ్లో ఏం మాట్లాడుకున్నారు అనేది బయటకు వస్తేనే కదా తెలిసేది. సో అప్పటి వరకు ఎందుకు ఈ రాజకీయ దుమారం, ఈ పుకార్లు, లేనిపోని గొడవలకు దారితీసే స్టేట్మెంట్స్, కామెంట్స్ అన్నీ చేయక్కర్లేదు అనేది ఇంకొక వర్గం వాదన. చూద్దాం మొత్తానికి వారి ఇద్దరి భేటీ వెనకాల అసలు కలవటానికి కారణం ఏంటనేది ఎప్పటికైనా బయటికి రావాల్సిందే కదా.
సో ఇది KTR లోకేష్ రహస్య భేటీపై చిన్న విశ్లేషణ. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ idtv channel.